Hi friends, welcome to Vizag real estate TV. Friends, ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క ల్యాండ్ విజయవాడ దగ్గరలో ఉన్నటువంటి mangalagiri సమీపంలో ఉందండి. ఇది మొత్తం 2 acres land అండి ఇది మొత్తం. అయితే ఈ ల్యాండ్లో ఫ్లాట్ వైజ్గా డివైడ్ చేశారండి మొత్తం. చూడండి, మీకు అక్కడ పోల్స్ కనిపిస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ మనకి హౌస్ పర్పస్గా దీన్ని ఉపయోగించుకోవచ్చు. మెయిన్ ఏంటంటే ఇక్కడ పొల్యూషన్ అనేది ఉండదు. చూడండి, ఎటు చూసినా పచ్చదనం. అదేవిధంగా ఈ ల్యాండ్ యొక్క వివరాలు వచ్చేసరికి అన్ని డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉన్నవి. చూడండి, పాస్బుక్స్ కానీ అన్ని డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. అదేవిధంగా ఈ సైట్ యొక్క ఓనరు ఇక్కడ అంతను కూడా మనకి పక్కనే అది కూడా కనిపిస్తున్నటువంటి ఆ ప్రహరీ కట్టిన సైట్ కూడా మనదేనండి. అది ప్రస్తుతానికి హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. దాన్ని ఇప్పుడు లాక్డౌన్ కారణం వల్ల ఆపేశారు. చూడండి ఫ్రెండ్స్, ఈ ల్యాండు మొత్తం 2 acres. ఇక్కడ ఉండేటువంటి వాతావరణం కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ కానీ హౌస్ ఎవరైనా మీరు ప్లాన్ చేసుకున్నట్లయితే చాలా మంచి ఏరియా అండి. ఫ్యూచర్లో మంచి డెవలప్మెంట్ ఏరియా. కామెంట్ రూపంలో తెలియపరచండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.